వచ్చింది. భారత ప్రభుత్వం ఆయనకు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఆయనకు భారతరత్న కూడా ఇవ్వడం జరిగింది. అంత గొప్పైన వ్యక్తి చంద్రశేఖర వెంకటరామన్. ఆయన ఈ దేశానికి, ప్రపంచానికి భౌతిక శాస్త్రంలో అనేక పరిశోధనలు చేసి భౌతిక శాస్త్ర గొప్పదనాన్ని ప్రపంచానికి చాటినటువంటి భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర వెంకటరామన్. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. తమిళనాడు రాష్ట్రంలో తిరుచనాపల్లిల ఒట్టన్, తమిళనాడు రాష్ట్రంలో తిరుచనాపల్లిల ఒట్టన్. పార్వతీ అమ్మలు గారు, పార్వతీ అమ్మలు తల్లి గారు, చంద్రశేఖరు అయ్యారు తండ్రి గారు. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన మహాజ్ఞాని, మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన మహాజ్ఞాని, విశాఖపట్నంలో చదివిన విశ్వజ్ఞానిగా ఎదిన మనిషి. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. పన్నెండవ ఏటనే మెట్రికులేషన్ పాస్ అయ్యే, ఎంఎస్సి ఫిజిక్స్ లోన ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యి, ఎంఏను చదివి ఫైనాన్స్ డిపార్ట్మెంటులో ఉద్యోగం పొంది మానవాళికి మార్గదర్శి అయిన వ్యక్తి. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామను
చరిత గనరండి, మీరు ఘనత గనరండి.
ఫిజిక్స్ ప్రొఫెసరు ఫిజిక్స్ ప్రొఫెసరు సంగీతం పైన పరిశోధన గావించి శబ్దశాస్త్రం, కాంతి శాస్త్ర ప్రత్పత్రాలను రాసిన ప్రపంచ శాస్త్రవేత్త సివి రమణ గారు. చరిత వినరండి మీరు, చరిత వినరండి, సివి రామాను ఘనత గనరండి,
మీరు ఘనత గనరండి.
రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాం, నోబెల్ బహుమతి పొందుకున్నాం, భారతరత్న పొందిన భౌతిక శాస్త్రవేత్త చరిత్ర చరిత్ర వినరండి, మీరు చరిత్ర వినరండి. సివి రామను ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. చరిత్ర వినరండి, మీరు
చరిత వినరండి.
సివి రామను ఘనత గనరండి,
మీరు ఘనత గనరండి.
ఘనత గనరండి, మీరు ఘనత గనరండి. జోహర్ సివి రామన్ కు, జోహర్ సివి రామన్ కు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.
జై భారత్.